Welcome to J News. Engineering లేనిదే అభివృద్ధి లేదు. తమ మేధోశక్తితో మానవ మనుగడకు ఎన్నో ఫలాలను అందించిన ఘనత ఇంజనీర్లదే. ముఖ్యంగా నదులకు ఆనకట్టలు నిర్మించి దేశ ఆర్థిక అభివృద్ధికి, భారతావని ప్రగతికి బలమైన పునాదులు నిర్మించిన ఘనత సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి దక్కుతుంది. ఆయన తన ఆలోచనలకు దార్శనికతను జోడించి బీడు భూములను సైతం సస్యశ్యామలం చేశారు. ఇంజనీర్గా, దార్శనికుడిగా, విద్యా ప్రదాతగా, నిపుణుడిగా, పారిశ్రామిక ప్రగతి చోదకుడిగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య తమ ప్రత్యేకతను చాటారు. సెప్టెంబర్ పదిహేనున ఆ మహానీయుడి జయంతిని పురస్కరించుకుని ఆయన్ని ఒక్కసారైనా స్మరించుకోవాల్సిందే. సమయపాలన, నిబద్ధత, అంకిత భావానికి మారు పేరైన మోక్షగుండం విశ్వేశ్వరయ్య నేటి యువతకు ఓ ప్రేరణ. ఆయన జ్ఞాపకార్థం నేడు దేశమంతా ఇంజనీర్స్ డేని ఘనంగా నిర్వహించుకుంటోంది. ఎంతో స్ఫూర్తినందించి మనందరికీ ఎన్నో ప్రాజెక్టులను అందించిన మేటి ఇంజనీరింగ్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జ్ఞాపకార్థం నేటి ఇంజనీర్స్ డేను శ్రీకాకుళం లైసెన్స్ ఎల్టీపీ ఇంజనీర్ల సంస్థ సంయుక్త నిర్వహణలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని ఇంజనీర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీకాకుళం సుందర నగరంగా తీర్చిదిద్దాలని, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం వలన తన మొదటి ప్రాధాన్యత పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయడమేనని ఈ సందర్భంగా అన్నారు. జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ముని శ్రీనివాసరావు మాట్లాడుతూ అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ తమ ఇంజనీర్స్ అసోసియేషన్ కు సొంత బిల్డింగ్ అవసరమని, ప్రభుత్వం ఎక్కడైనా స్థలం కేటాయిస్తే నిర్మించుకుంటామని ఈ సందర్భంగా అన్నారు. ప్రత్యేక అతిథిగా పాల్గొన్న సుడా పీఓతో పాటు కార్యక్రమంలో కార్యదర్శి ఎంఎస్ విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు దుంగా సుధాకర్, క్రీడా అధ్యక్షుడు చక్రవర్తితో పాటు లైసెన్స్ టెక్నికల్ పర్సన్స్ సభ్యులంతా కుటుంబ సభ్యులతో హాజరయ్యారు. వీరితో పాటు Jindal Panthal, UltraTech cement, S C L Tiger Island, Finolex తదితర సంస్థలు స్పాన్సర్లుగా వ్యవహరించారు.
ఈ సంవత్సరం ఈ ఇంజనీర్స్ డే ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈసారి ఇంజనీర్స్ డేకి ముఖ్య అతిథి కూడా ఒక సివిల్ ఇంజనీర్ కావడం అన్నది మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మీకు అందరికీ తెలుసు, ఆయన చాలా అంటే పెద్ద తెలివైన సివిల్ ఇంజనీరే కాకుండా ఒక క్యారెక్టర్ఫుల్, ఒక నీతి, రాజనీతిజ్ఞత, ఆ తర్వాత విధేయత, ఒక క్యారెక్టర్స్ ఉన్నటువంటి ఎన్నో విలువలు కలిగినటువంటి గొప్ప వ్యక్తి ఎంవి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ప్రతి ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజుని ఇంజనీర్స్ డేగా చేసుకోవడంలో అర్థం ఏంటంటే ఆయనలో ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఆయన బాటలో మనం నడవడానికి ప్రతి సంవత్సరం కూడా. అలాగే మన ఈ ముఖ్య అతిథుల్లో కిషోర్ గారు శ్రీకాకుళం మున్సిపాలిటీలో బిల్డింగ్ ఇన్స్పెక్టర్గా చేసినప్పటి నుంచి కూడా మనకి తెలుసు. ఆయన మళ్ళీ ఇప్పుడు డిటిసిపోగా రావటం. అలాగే మన ముఖ్య అతిథుల్లో గొండు శంకర్ గారి గురించి మీకు చెప్పనవసరం లేదు. నాకైతే ఆయన ఆయనకి నేను ఒక ఇండైరెక్ట్గా ఒక ఫ్యాన్. ఎలా అంటే నేను ఎలక్షన్స్ ముందు నుంచి కూడా, అంటే నాకు పత్రిక కూడా ఉండడం వల్ల అబ్జర్వేషన్ అన్నది చేస్తుంటాను. ఆ ఎలక్షన్ మూమెంట్లో ఎంత ప్రతికూలత ఏర్పడినా కూడా వాళ్ళని ఇప్పుడు ఆయన వెనకాల తిప్పుకుంటున్నారు. అది ఆయన తాలూకు సమర్థత. అటువంటి సమర్థత కలిగిన నాయకుడు, ఒక సివిల్ ఇంజనీర్ ఇప్పుడు మనకి నాయకుడు అయినందుకు ఆయన తాలూకా ఆ పట్టుదల, ఆ దీక్ష అవన్నీ కూడా మన యువత అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. మాటల్లో చెప్పలేనటువంటి చాలా గొప్ప విషయం. దానంలోకెల్లా అన్నదానం చాలా గొప్పది. అది ఎప్పుడైనా చేస్తే సంవత్సరంలో మనం ఏదో ఒక రోజు చేయగలమేమో, కానీ ఆయన ఒక్కరే ఎటువంటి స్పాన్సర్స్ లేకుండా సుమారు ఐదు వందల రోజుల పాటు ఆ అన్న క్యాంటీన్లు ఆపేసినా సరే నేనున్నాను ఒక అన్నగా అని చెప్పని శ్రీకాకుళంలో రెండు పాయింట్ల దగ్గర అన్నదానం అని జరిపించారు. అది చాలా గ్రేట్, చాలా చాలా గొప్ప విషయం సార్. ఇది మీకు జీవితాంతం మిమ్మల్ని కాపాడుతూ మిమ్మల్ని ఇంకా మరింత ఉన్నత శిఖరాలు తీసుకెళ్లాలని చెప్పని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.